నా పేరు తూరిగంటి అంజయ్య మాదిగ, తోళ్ల రాకేష్ మాదిగ, గుట్టల బజార్ జహీర్పుర ప్రాంతానికి చెందిన మాదిగ బిడ్డ. తారీఖు ఆదివారం 11 గంటల ప్రాంతంలో వాళ్ళ కార్యక్రమంలో భాగంగా ఓట్ చోరీ కార్యక్రమంలో భాగంగా ర్యాలీలోకి పోతున్న క్రమంలో వీడియోస్ కాలనీలో పార్థ డెంటల్ ఆసుపత్రి ఆ గల్లీలో పోతున్న క్రమంలో తమ్ముడు సంబంధం లేని ఇద్దరు అన్నదమ్ముల గొడవలకి, వాళ్ళ ఆస్తు తగాదాలకి సంబంధం లేని వ్యక్తి, పాపం ఏ పాప పుణ్యం తెలవదు. ఆ కార్యక్రమంలో భాగంగా వెళ్తున్న క్రమంలో ఒక పథకం ప్రకారం చేకూరి శేఖర్, అదేవిధంగా తాళ్ళూరి గంగాధర్, చేకూరి శేఖర్, అభి, మరో ఇద్దరు వ్యక్తులు అక్కడ పోతున్న క్రమంలో ఒక ఎర్ర కారులో దిగి డోర్నకల్లుకు సంబంధించినటువంటి ఒక అత్యంత ప్రమాదకరమైన వ్యక్తి నున్నా రమణ గారు, డోర్నకల్లుకు సంబంధించిన వ్యక్తులు వీళ్ళు వచ్చి కారులో దిగి అసలు ఆ యొక్క విజువల్ చూస్తా ఉంటే భయంకరంగా కారు డోరుకి అనగదొక్కి విచక్షణ రహితంగా పాశవికంగా దాడి చేశారు. అసలు ఏం దిక్కుతోచని పరిస్థితిలో సొమ్మసిల్లిపోతే వెంటనే పోలీస్ వారు వచ్చి పోలీస్ వారు మళ్ళీ తమ్ముని తీసుకెళ్ళి ఆటోలో తీసుకెళ్ళి ఏం చేస్తారో సోయలేని పరిస్థితిలో ఒక ఆసుపత్రికి తీసుకెళ్లాల్సిన పోలీసు వారు మరలా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి అక్కడ కూడా విచక్షణారహితంగా కొడతారు. ఇదేంటి సార్ అని ప్రశ్నిస్తూ ఉంటే వాళ్ళని తమ్ముడిని ఒకే సెల్లో పడేస్తే ఆ సెల్లులో కూడా ఆడ తాళ్ళూరి గంగాధరు వాళ్ళ అనుచరులు చేకూరి శేఖర్ గారు అవి వీళ్ళందరూ కూడా, అరే నిన్ను అందరిని చంపేస్తాంరా, మేము అసలే డోర్నకల్కి చెందిన రౌడీలము, రౌడీ షీటర్లో మా గురించి తెలవదు అని అక్కడ కూడా బెదిరింపు ధోరణి చేస్తూ ఉంటే ఇదేంటి సార్ అన్నా కానీ అక్కడ కూడా పోలీసు వారు విచక్షణారహితంగా దాడి చేసి తమ్ముడిని బయటికి పంపించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ దాడి జరిగింది 12వ తారీఖు.
ఆ వీడియోస్ కాలనీలో దాదాపుగా నెల రోజులుగా ఆస్తి తగాదాలు గొడవలు జరుగుతూ ఉన్నాయి. సోషల్ మీడియాలో మనం చూస్తూ ఉన్నాం, అన్నీ ఉన్నాయి. కానీ ఎటువంటి సంబంధం లేని వ్యక్తి, అంటే ఒక మాదిగ బిడ్డనైనా మీరు చౌదరి సరైనా వచ్చి విచక్షణారహితంగా దాడి చేసి అక్కడి నుంచి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి అక్కడ దాడి చేసి అక్కడ సంపుతాన్ని బెదిరించి బయటికి పంపించిన నేపథ్యం అక్కడ స్పష్టంగా కనపడతా ఉంది. అంటే వీడి మీద దాడి చేస్తే, వీడిని చంపితే అంతిమంగా సమస్య పరిష్కారం అవుతుందని వాళ్ళు ఉద్దేశపూర్వకంగా దాడి చేశారా? సంబంధం లేని వ్యక్తిని, నిలబడ్డ వ్యక్తి మీద ఎందుకు దాడి చేయాల్సిన పరిస్థితి ఉన్నది? 12వ తారీఖు పోలీస్ స్టేషన్లో తమ్ముడు తోళ్ళ రాకేష్ మాదిగా ఫిర్యాదు చేసిన, నాకు ఇట్లా అన్యాయం జరిగింది సార్, నా మీద దాడి చేశారు, ఆ గొడవకి నాకు సంబంధం లేదు, నేను కార్యక్రమాల పని మీద డోర్ టు డోర్ తిరుగుతున్న క్రమంలో వాళ్ళు వచ్చి దాడి చేశారు, ఆ దాడి చేసిన వ్యక్తులు మారణాయుధాలతో కారులో వచ్చి నన్ను చంపే ప్రయత్నం చేశారు, అది మీరందరూ చూశారు, మరి నన్ను కులం పేరుతో దూషించారు, నేను ఒక మాదిగ బిడ్డని, నన్ను ఎందుకు దాడి చేశారు సార్ అన్న వాపోయి మొత్తుకున్నా కానీ పోలీసు వారు అక్కడ పిటిషన్ తీసుకున్నా కానీ నేటికి 5-6 రోజులు అవుతున్నా మన కేసు నమోదు చేయలేని పరిస్థితి. ఏం చెప్తా ఉన్నది, ఒక మాదిగని తెలుసు, అక్కడ చేకూరి శేఖర్ గారికి తెలుసు. చేకూరి శేఖర్ గారికి ఎట్లా తెలుసు? ఇతనిది గుట్టల బజారు, దాని పక్కనే కోల్డ్ స్టోరేజ్ అతను ఉంటది. ప్రతిసారి మా పిల్లలు అక్కడికి వెళ్ళి ఆడుకుంటున్నా కానీ ఆయన ఇష్టం వచ్చినట్టు తిడతా ఉంటాడు. మేము విచారణ చేశాం. అంటే ఎప్పటి నుంచో ఆయనకి ఒక కులతత్వం అనేది కనపడతా ఉన్నది. ఈ వీళ్ళు మాదిగలు, వీళ్ళు ఇక్కడ ఎందుకున్నారు అసలు, నాది కోల్డ్ స్టోరేజ్ కదా, నా పక్కనే ఈ గూడెం ఎందుకున్నది అని చాలా సందర్భాల్లో మనోడు పెట్టరేగిపోయారు. అయినా వాళ్ళు వాళ్ళ కుటుంబ వివాద జోలికి, వాళ్ళ ఆస్తుల జోలికి మాకు సంబంధం లేదు. మేము ఉద్యమకారులుగా చెప్తున్నాం, MRPS MSP నాయకులుగా చెప్తా ఉన్నాం, మా పేద బిడ్డ మాదిగ బిడ్డగా ఆత్మగౌరవం ఉండాలిగా మేము చెప్తా ఉన్నాం, మాట్లాడుతూ ఉన్నాం. మీకు ఎన్నైనా ఉండొచ్చు, ఏదైనా చేసుకోవచ్చు, కానీ అత్యంత పాశవికంగా మా తమ్ముడి మీద, మాదిగ బిడ్డ మీద, మా ఉద్యమకారుల మీద దాడి చేసింది మీరు. అది స్పష్టంగా కనబడతా ఉన్నది. పోలీసు వారు చూశారు. ఇక్కడ ఖమ్మం కాన్స్టిట్యున్సీ కాంగ్రెస్ పార్టీలో తమ్ముడు పనిచేస్తాడు, ఇక్కడ తుమ్మల గారు ఉంటారు, యుగంధర్ గారు ఉంటారు, యావత్ కాంగ్రెస్ పార్టీ సమాజం ఉంటది. మరి మీ కార్యకర్తకి ఈ విధంగా దాడులు జరుగుతూ ఉంటే మీరేమి కనీసానికి మాట్లాడలేని పరిస్థితిలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారంటే కేవలం వివక్షత కనబడతా ఉన్నది, కేవలం ఒక మాదిగ బిడ్డనే వివక్షత కనబడతా ఉన్నది. ఒక పేద వర్గానికి చెందిన ఒక తమ్ముడు ఒక మాదిగ బిడ్డగా ఉండగాబట్టే ఇక్కడ ఎవరు పట్టించుకోలేని పరిస్థితి కనపడతా ఉన్నది. ఇలా అదే వేరే ఆధిపత్య కులాలు, ఇతర కులాలు అయితే అత్యంత విజువల్స్ ఉండి దాడి జరిగితే ఎవరైనా మాట్లాడుకుని ఉంటారా?
మాట్లాడతారు, ఇంకేదైనా చేస్తారు. పోలీస్ వారు మీకు దయచేసి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఇది భేషజాలకు పోకండి దయచేసి. తమ్ముడి మీద దాడి జరిగింది, మీకు విజువల్స్ ఉన్నాయి, మీరు విజువల్స్ పరీక్ష చేయండి. మీరు అక్కడ ఏదైతే ఫిర్యాదు ఇచ్చారో SC ST atrocity చట్టం చెప్తా ఉన్నది, ఫిర్యాదు ఇచ్చిన వెంటనే అది కేసు ఫాల్సా కాదా వగేరా వగేరా వెంటనే SC ST atrocity చట్టంలో కేసు నమోదు చేసిన తర్వాత మీరు దర్యాప్తుకి వెళ్ళాలా. ఏసీపీ గారు, మీరు ఇకనైనా వెంటనే ఈ ఫిర్యాదుని మీరు తీసుకొని ఈరోజు SC ST atrocity చట్టాన్ని తమ్ముడి మీద ఎవరైతే దాడి చేశారో ఆ నలుగురు ఐదుగురు ఆరుగురా వాళ్ళ మీద SC ST నమోదు చేసి వాళ్ళని దాడి చేసి మారణాయుధాలతో దాడి చేసిన వాళ్ళ మీద మన అటెంప్ట్ మర్డరు SC ST చట్టాలను నమోదు చేసి ఈ యొక్క వాతావరణాన్ని ఖమ్మం నగరంలో మరొకసారి ఉండకుండా ఒక ప్రశాంతమైన వాతావరణం పరికల్పించే విధంగా మన పోలీసు వారు అన్ని చర్యలు చేపట్టాలని, వెంటనే కేసు నమోదు చేసి చట్టపరంగా వాళ్ళని జైలుకి పంపించాల్సిందిగా మేము మహాజన సోషలిస్ట్ పార్టీ MRPS Khammam జిల్లా పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఇవాళ ప్రెస్ మీట్ పెట్టాము, మళ్ళీ చూస్తాము. ఇది దశల వారి జిల్లా వ్యాప్తంగా దశల వారి ఉద్యమానికి కూడా మేము పిలిపిస్తాము.